హాయ్ అండి అందరికీ. సో ఈరోజు అయితే పత్తిలో పాటు చేద్దామని అయితే వెళ్తున్నాను ట్రాక్టర్ వేసుకొని. నేను మా మిస్సెస్ ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. సో నేను పాటు చేస్తుంటే ఇక మళ్ళేటప్పుడు ఏమన్నా పత్తి చెట్టు ఇరిగినా తొక్కినా కూడా పత్తి చెట్టు అనేది వంగిపోతుంది అనమాట ఫ్రంట్ టైర్ తొక్కడం వల్ల మళ్ళేటప్పుడు. సో మా మిస్సెస్ ఏమో చెట్లు అనేది ఇక లేబట్టిద్ది అనమాట. సో అందుకే ఇక మా మిస్సెస్ని కూడా తీసుకొని అయితే వెళ్తున్నాను. సో ఇదైతే మా ఊరు. ఇక ఆమె ఏమో వెనక నుంచి వీడియో తీస్తుంది. సో నేనేమో డ్రైవింగ్ కదా, వీడియో అయితే తీయలేను. ఇక ఇప్పుడు పత్తిలో చేసేది లాస్ట్ పార్ట్ అనమాట ఫ్రెండ్స్. సో ఇప్పటితో పాటలు అనేది అయితే అయిపోయినాయి పత్తికి చేయడం. సో ఎందుకంటే ఆల్రెడీ చెట్లు అనేవి నడువులు ఎత్తు దాకా మోకాళ్ళు ఎత్తు దాటి వచ్చినాయి అనమాట. సో అందుకే ఇక పత్తిలో అనేది అయితే లాస్ట్ పార్ట్ అనమాట. సో అదైతే మా నేషనల్ హైవే. సో మా ఊరు మధ్యలోంచి పోయింది. మా ఊరు వచ్చేసి గువ్వలగూడెం. సో ఈ హైవే వచ్చేసి మన ఖమ్మం టు కోదాడకి వేసారనమాట రీసెంట్గా. సో ఇక మా చేనుకెళ్ళే రూట్ అయితే ఇదనమాట. ఓ మా ఊరు నుంచి మా పత్తి చేనుకి వెళ్ళడానికి అయితే 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మధ్యలో డాంబర్ రోడ్డే ఒక 2 కిలోమీటర్స్, ఒక 2 కిలోమీటర్లు అయితే డాంబర్ రోడ్డు ఉంటుంది. ఒక 2 కిలోమీటర్లు ఏమో ఇక చేలో నుంచి చేలో ఇక మట్టి రోడ్డు అనమాట, మొత్తం నల్లరేగడి రోడ్డు. సో ఇలా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. సో మా విలేజ్ అయితే చూడండి. మేమైతే చేనుకి వెళ్ళేటప్పుడు అయితే ఫ్రెండ్స్ మా ఊరు దాటాకైతే ఒక బోరింగ్ అనేది ఉంటుందన్నమాట. సో అక్కడే ఆ క్యాన్లో వాటర్ నింపుకొని వెళ్తాము. ఇక నేను మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయినా. మా వైఫ్ ఏమో ఓ మంచినీళ్ళు మర్చిపోయినా మంచినీళ్ళు మర్చిపోయినా అరుస్తుంది. ఇక నేను ఎందుకంటే డెక్కు పెట్టుకున్నా కాబట్టి ట్రాక్టర్ డెక్ కింద రాలేదు. ఇక ఇక్కడికైతే వచ్చాను ఇక వాటర్ కొడదామని.
ఇదంతా చెత్త మొలిసింది కదా.
క్యాన్ మంచి పెడుతురా
వీడియో తీస్తానంటే
క్యాన్ మంచి పెట్టు.
నీళ్ళే. పెద్ద రైతులాగా కట్టినవా?
This is my
పత్తి చేను కాడికి అయితే వచ్చామన్నమాట ఫ్రెండ్స్. మా పత్తి చేను అయితే ఇలా ఉందన్నమాట. సో చూడండి, ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది లాస్ట్ అనమాట వేసింది. నేను అందరు వేసాక వెనక చిక్కు వేసా పత్తి అనేది. సో ఎందుకంటే వర్షాల వల్ల ఇక అచ్చు దోల ఇది కాలేదు నాకు, నల్లరేగడి భూములు కాబట్టి దిగబడుతున్నాయి కాబట్టి అచ్చు అనేది తోల ఇది కాల. సో అందుకే లాస్ట్ అనేది వేసాను. మా ఊర్లో నేనే లాస్ట్ పత్తి వేయడం. ఇక అందుకే చెట్లు అనేవి చిన్నగా ఉన్నాయి. ఈ పాటుతో అనమాట ఫ్రెండ్స్ సాలేరు వాళ్ళు కొడితే ఇక లాస్ట్ పాటుగా, ఇక మళ్ళీ రెండోసారి చేయదు కాదు, ఎందుకంటే ఇప్పుడే కొమ్మలు అనేవి తిరుగుతున్నాయి. సో అందుకే ఈ పాట ఒకటి ఇక గట్టిగా సాలేరు వాళ్ళు ఇక లోతు దుక్కి బట్టి చేస్తే ఇక అవసరం ఉండదన్నమాట ఇక. సో మా పత్తి చెట్లు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. సో ఒకటే వర్షాలు పడ్డాయి మొన్నటిదాకా. సో దానివల్ల ఇక గడ్డి అనేది విపరీతంగా ఉండి నీరు చిచ్చు అనేది కూడా పడ్డది. సో చూడండి.
బో అంతంత బట్టీకు ఏడా ఎక్కువ పట్టిస్తాను, అంత బట్టీకు.
సో నేను ట్రాక్టర్ అనేది అయితే ఫ్రెండ్స్ ఈ సీజనే నేర్చుకున్నాను. ఇంకా పత్తిలో పాటలు చేయడం కూడా నేనైతే ఇప్పుడు కొత్తగానే దోలడం. సో ఇదైతే నేను మూడోసారి అనమాట, మూడో పాట అనమాట ట్రాక్టర్తో చేయడం. ఫస్ట్ పాటు చేసినప్పుడు చాలా చెట్ల వరకు అయితే పోగొట్టిన. సో ఇప్పుడు కూడా అలవాటు కావాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే డైలీ అదే పని మీద ఉంటే మనం డైలీ అదే వర్క్ మీద ఉంటే ఏంటంటే పాటలు అనేది మనకి ఇక అలవాటు అయిపోయింది. సో నేనేంటంటే ఒక పాట చేయడం, మళ్ళీ ఒక 10 రోజులు 15 రోజులు బండి పక్కన పెట్టడం, మళ్ళీ రెండో పాటకి అట్లా గ్యాప్ రావడం వల్ల ఏంటంటే ఇక పాట అనేది కొంచెం నిదానంగా అనేది చేసుకుంటాను అనమాట. బండి అయితే ఉరికిను ఎట్టి పరిస్థితిలో కూడా జాగ్రత్తగానే తోలుకుంటా.
అబ్బాయి చెట్లు ఇరుగుతున్నాయి.
మా మిస్సెస్ ఏమో చెట్లు ఇరుగుతున్నాయి అంటుంది ఫ్రెండ్స్. సో ఏంటంటే బండి తిప్పే కాడ మనం బండి సాల్లో పెట్టుకోవాలి కాబట్టి ముందుకు పోయి వెనక్కి వచ్చేటప్పుడు చెట్లు అనేవి హైట్ ఎదిగినాయి కాబట్టి పైన తలకాయ అనేది చెట్టుది అనేది కొస అనేది ఇరిగిపోతుంది అనమాట. సో దానివల్ల ఇక చెట్లు ఇరిగిపోతున్నాయి అని ఉంటుంది. సో అందుకే ఇక అప్పటికి నేను చాలా నిదానంగానే పాట అనేది అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కిరాయిల పోయలేం కాదు, సొంత బండి కాబట్టి నిదానంగా తోలుకున్న మనల్ని అడిగేటోడైతే ఎవడు లేడు. సో అందుకే నిదానంగా అయితే పాట అనేది అయితే చేసుకుంటున్నా. సో టైం వచ్చేసి ఫ్రెండ్స్ సాయంత్రం 5 అయింది. మేము మార్నింగ్ 9కి అయితే వచ్చాము. సో ఇప్పటి వరకు అయితే 8 ఎకరాలు అయితే కంప్లీట్ అయితే చేసుకొని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇంటికి అయితే. మరలా రేపు 8 ఎకరాలు మళ్ళీ ఇరవాలనేది అయితే తోలాలన్నమాట. సో రేపు కూడా వ్లాగ్ అనేది అయితే చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో అయితే ఎండింగ్ చేస్తున్నా. సో ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందరిలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తారనేది అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సో నేనైతే నేను చేసే డైలీ వ్లాగ్స్ మొత్తం వ్యవసాయం చేయడం, తర్వాత ఇంట్లో పనులు ఇక అవే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇక అవే నా కంటెంట్ మొత్తం అయితే వ్యవసాయం గురించే ఉంటుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటూ బాయ్.